Good morning, welcome to morning prime time. నేను రాజేంద్ర. బులెటిన్ ముందు హెడ్లైన్ చూద్దాం. కేరళ జల ప్రళయం అంతులేని విషాదాన్ని మిగిల్చింది. కొండ చర్యలు విరిగిపడి ఓళ్లపై పడిన ఘటనలో సుమారు రెండు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇంకా నూట తొంభై ఒక్క మంది ఆచూకీ దొరకడం లేదంటున్నారు అధికారులు. రెండు వందల పంతొమ్మిది మందికి గాయాలయ్యాయి. చనిపోయిన వారిలో ఇరవై మంది పిల్లలున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే భారీ వర్షాలు, దట్టమైన పొగమంచు కారణంగా సహాయక చర్యలను నిన్న మధ్యాహ్నం మూడు గంటలకే నిలిపివేయాల్సి వచ్చిందని విపత్తు నిర్వహణ అధికారులు తెలిపారు. నిన్న సాయంత్రానికి నూట నలభై ఒకటి మృతదేహాలను పోస్టుమార్టం పూర్తయినట్లు తెలిపారు. వీరిలో ఎనభై తొమ్మిది మందిని గుర్తించామని, నూట నలభై ఎనిమిది మంది బాధితులు చికిత్స పొందుతున్నారని తెలిపారు. నేలకూలిన భవనాలు, బురద నిండిన వీధులు, నిట్ట నిలువునా చీలిపోయిన ప్రాంతాలు, భారీ రాళ్లతో మండక్కే జంక్షన్, చురల్మలపట్నం మృత్యు దెబ్బలుగా మారిపోయాయి. ఈ ప్రాంతంలో వ్యాపారానికి, పర్యాటకానికి అత్యంత కీలక ప్రదేశాలు ఆనవాళ్లు కోల్పోయాయి. పైకప్పు కోల్పోయిన భవనాలు, ధ్వంసమైన వాహనాలు, భారీ రాళ్లు, బురదతో గుర్తించలేకుండా మారిపోయిన మండక్కేలో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఇళ్లు ఉండేవి. అయితే వాటిలో ప్రస్తుతం కేవలం నలభై ఇళ్లు మాత్రమే మిగిలాయి. మృతదేహాలను గుర్తించి కుటుంబాలకు అప్పగించే పని సాగుతుంది. సహాయక చర్యల్లో డిఫెన్స్ సెక్యూరిటీ కోర్కు చెందిన నాలుగు బృందాలు, ఎన్డీఆర్ఎఫ్కు చెందిన వారు పాల్గొన్నారు. తాత్కాలిక వంతెనలు నిర్మించి బాధితులను హెలికాప్టర్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
सर वायनाड वाला अभी भी।
వయనాడులో కొనసాగుతున్న సహాయక చర్యలు ఎక్కడ చూసినా మృతదేహాలు కనిపిస్తున్నాయి. చలియార్ నదిలో యాభై రెండు మృతదేహాలు కొట్టుకొచ్చాయి. మండక్కై, అట్టమల, చరుల్మలలో డెబ్బై రెండు వరకు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. వేరువేరు ప్రాంతాల్లో వెయ్యి మందిని కాపాడి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆర్మీ జాగిలాలు మృతదేహాలను గుర్తించడంలో కీలకంగా వ్యవహరిస్తున్నాయి. బురద, భారీ బండరాళ్ల కారణంగా మృతదేహాలు వెలికితీత ఆలస్యమవుతుంది. మండక్కైలో నూట యాభై వరకు ఇళ్లు ఉండగా వాటిలో అరవై ఐదు శాతం పూర్తి స్థాయిలో నేలమట్టమయ్యాయి. అయితే శిథిలాలను తొలగిస్తే గానీ లోపల ఎంతమంది ఉన్నారనేది తెలియని పరిస్థితి. చురుల్మల్లో కూడా నదికి సమీపంలో ఉన్న ఇళ్లు నేలమట్టమయ్యాయి.
వైనాడ్ ఘటనపై ఎన్జీటీ స్పందించింది. ఈ విపత్తుపై సుమోటోగా కేసు స్వీకరించింది. మరోవైపు వైనాడ్లోని పలు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ప్రమాదాలను నివారించడానికి ప్రజలను పునరావాస కేంద్రాలు తరలించారు. హెచ్చరికలు జారీ చేసినట్లుగాను కన్నడిపులి, విళంగాడు, చురుల్మల ప్రాంతాల్లో నిన్న మధ్యాహ్నం కొండ చర్యలు విరిగిపడ్డాయి. ముందు జాగ్రత్త చర్యల వల్ల ప్రాణ నష్టం జరగలేదు. వైనాడ్లో బురద ప్రవాహంలో చిక్కుకుపోయిన వారిని రక్షించేందుకు రోడ్డు మార్గాలు పూర్తిగా ధ్వంసమైన చోట బాధితులకు సహాయం అందించేందుకు సహాయక బృందాలు ఉక్కుతో నిర్మించే తాత్కాలిక వంతెనలు ఉపయోగిస్తున్నాయి. వీటిని బేళీ వంతెనలు అంటారు. వరదలు సంభవించినప్పుడు ప్రాణ నష్టాన్ని తగ్గించడంలో ఇవి చాలా కీలకంగా మారాయి. ఈ వంతెనలు చిన్న తేలికైన వస్తువులతో వేగంగా నిర్మించవచ్చు. వైనాడ్లో ఈ బ్రిడ్జిల నిర్మాణానికి పరికరాలను ఢిల్లీ, బెంగళూరు నుంచి తీసుకొచ్చారు. ఈ తరహా వంతెనలు బ్రిటిష్ సైనికులు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఉపయోగించారు. కేరళలో ఇటువంటి ఉత్పాతాన్ని గతంలో ఎన్నడూ చూడలేదని సీఎం పినరయి విజయన్ తెలిపారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, మండక్కై, చూరల్మల ప్రాంతాలు పూర్తిగా విధ్వంసమయ్యాయని వివరించారు. రెండు రోజుల సహాయక చర్యల్లో సుమారు పదిహేను వందల తొంభై రెండు మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించామని తెలిపారు. రెండు వందల పంతొమ్మిది మందిని ఆసుపత్రిలో చేర్చామని, వారిలో డెబ్బై మూడు మంది చికిత్స పొందుతున్నారని, మిగిలిన వారిని పునరావాస శిబిరాలకు తరలించామని విజయన్ తెలిపారు. ఏపీలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతుంది. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మంది లబ్ధిదారులు ఉండగా రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు విడుదల చేసింది ప్రభుత్వం. ఉదయం ఆరు గంటల వరకే గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. సాయంత్రానికి తొంభై ఆరు శాతం, రేపటికి వంద శాతం పెన్షన్లు అందజేయాలని సూచించింది ప్రభుత్వం. మరోవైపు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొనాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.
ఏపీలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతుంది. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మంది లబ్ధిదారులు ఉండగా రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు విడుదల చేసింది ప్రభుత్వం. ఉదయం ఆరు గంటల నుంచే గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. అయితే సాయంత్రానికి తొంభై ఆరు శాతం, రేపటికి వంద శాతం పెన్షన్లు అందించాలని సూచించింది ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అనురాధ విశాఖ నుంచి అందిస్తారు. అనురాధ.
రాజేంద్ర, విశాఖపట్నం వరకు చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న సామాజిక పెన్షన్ల కార్యక్రమం ఈ రోజు ఒక్కరోజు వ్యవధిలోనే పూర్తి చేయాలన్న నియమంతో ఉదయం ఐదు గంటల నుంచి కూడా ప్రారంభించింది. విశాఖపట్నంలో ఇప్పటికే అరవై శాతం పూర్తయిపోయింది. ఇంటింటికి వెళ్ళి సామాజిక పెన్షన్ని సచివాలయ సిబ్బంది అందిస్తున్నారు. ప్రస్తుతం నేను విశాఖపట్నం గోపాలపట్నం ప్రాంతంలో ఉన్న ఒక సచివాలయం దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం చూడొచ్చు, సచివాలయం మొత్తం ఖాళీ. ఎవరైనా ఒకవేళ ఇళ్ల దగ్గర సర్వేర్ కానీ అవ్వకపోయినా, లేకపోతే వాళ్ళకి పెన్షన్ ప్రక్రియలో ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళని సచివాలయం దగ్గరకు వచ్చి తీసుకునే విధంగా కూడా ఏర్పాట్లను అయితే ప్రభుత్వం చేసింది. కానీ ఎక్కడా కూడా అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఫాస్ట్ గా సామాజిక పెన్షన్ల పంపిణీ అనేది పూర్తవుతుంది. సిబ్బంది కూడా లేరు. సిబ్బంది కూడా ఆల్రెడీ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో వాళ్ళంతా కూడా నిమగ్నమై ఉన్నారు. అయితే విశాఖపట్నం వరకు చూసుకుంటే కనుక ఒక లక్ష అరవై వేలకు పైబడి మంది లబ్ధిదారులకి పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అలాగే అనకాపల్లి జిల్లాకు చూసుకుంటే కనుక అక్కడ రెండు లక్షల అరవై వేల మందికి పైబడి అక్కడ పెన్షన్ల కార్యక్రమం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అయితే విశాఖపట్నం వరకు చూసుకుంటే కనుక ఇక్కడ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో అధికారులు కానీ లేకపోతే నేరుగా ఎవరు కూడా అంటే ప్రజాప్రతినిధులు కానీ పాల్గొనకూడదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా జీవీఎంసీ అధికారులతోని అలాగే ఇతర అధికారులతోని కూడా ఇక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు జిల్లా యంత్రాంగం. జీవీఎంసీ అధికారులంతా కూడా ఉదయం నుంచి కూడా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ మొత్తం అన్ని వార్డులని కూడా పరిశీలిస్తున్నారు. అయితే ఇప్పటికే దాదాపుగా అరవై శాతం పూర్తయింది. అయితే విశాఖపట్నం వరకు ఒక్క విశాఖపట్నం అర్బన్ ప్రాంతం వరకు చూసుకుంటే కనుక ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఎవరు కూడా ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ఇతర ముఖ్య నాయకులు కానీ ఎవరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం లేదు. వాళ్ళెవరు కూడా అందుబాటులో లేకుండానే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి చేసే విధంగా జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసింది. జిల్లా కలెక్టర్ పూర్తిగా కలెక్టరేట్ లో మొత్తం కమాండ్ కంట్రోల్ నుంచి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరోవైపు జీవీఎంసీ కమిషనర్ తో పాటు ఇతర అధికారులందరూ కూడా దాదాపుగా యాభై ఆరు మంది అధికారులు మొత్తం తొంభై ఎనిమిది వార్డుల్లోని కూడా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ విశాఖపట్నం వరకు ఇలా ఉంటే కనుక ఉమ్మడి విశాఖ జిల్లాలో చూసుకుంటే కనుక అల్లూరి జిల్లాలో పెన్షన్ల కార్యక్రమం ఇప్పటికే ఉదయం ఐదు గంటల నుంచి కూడా ప్రారంభమైంది. దాదాపుగా అక్కడ ఇప్పుడు దాకా మనకు వస్తున్న సమాచారం ప్రకారం యాభై శాతం పూర్తయినప్పటికీ కొంత అక్కడ టెక్నాలజీ స్లోగా ఉన్న నేపథ్యంలో అక్కడ కొంత నెమ్మదిగా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అనకాపల్లిలో మాత్రం ఇప్పటిదాకా అరవై శాతం పూర్తయినట్లుగా మనకి అధికారుల నుంచి సమాచారం అయితే వస్తుంది. అది అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల అరవై వేల మందికి పైబడి అక్కడ పెన్షన్లు అందుకుంటున్న కార్యక్రమం జరుగుతా ఉంది. మరోవైపు చూసుకుంటే కనుక విశాఖపట్నంలో లక్ష అరవై వేల అరవై రెండు వేల రెండు వందల ముప్పై మంది దాదాపుగా లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఇళ్లకి వెళ్లి సచివాలయ సిబ్బందితో పాటు జీవీఎంసీ అధికారులు ఏదైతే ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఈ రోజు విధులకి హాజరవ్వాల్సి ఉందో వాళ్ళంతా కూడా వెళ్ళి ఇళ్లల్లో వాళ్ళకి ఉదయం ఐదు గంటల నుంచి కూడా మరి పెన్షన్లు అందజేసే కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ఆ సమయానికి ఇంట్లో లేకపోయినా, లేకపోతే వాళ్ళకి ఏదైనా అక్కడ ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే వాళ్ళని వచ్చి సచివాలయం దగ్గర ఈరోజు సాయంత్రం లోపు తీసుకునే ఆ ఫెసిలిటీస్ కూడా కల్పించారు. మొత్తానికి చూసుకుంటే కనుక విశాఖపట్నంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చాలా స్పీడ్ గా ఈ పెన్షన్ల కార్యక్రమం సజావుగా సాగుతుందనే చెప్పాలి. ఒక్కరోజు వ్యవధిలోనే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలన్న లక్ష్యంతో ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లని పూర్తి చేసింది. Rajendra.
Right, thank you Anuradha. మొత్తంగా ఏపీలో పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. ఉదయం ఆరు గంటల నుంచే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. ఈరోజు తొంభై ఆరు శాతం పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రేపటికి వంద శాతం పెన్షన్లు అందించాలంటూ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఏపీలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతుంది. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మంది లబ్ధిదారులు ఉండగా రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది ప్రభుత్వం. ఉదయం ఆరు గంటల వరకే గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. సాయంత్రానికి తొంభై ఆరు శాతం, రేపటికి వంద శాతం పెన్షన్లు అందచేయాలని సూచించింది ప్రభుత్వం. మరోవైపు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొనాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. సీఎం చంద్రబాబు ఇవాళ నంద్యాల జిల్లాలో పర్యటించనున్నారు. శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అనంతరం శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కృష్ణవేణి జలహారతిలో పాల్గొనున్నారు. శ్రీశైలం జల విద్యుత్ కేంద్రాన్ని పరిశీలించనున్నారు చంద్రబాబు. నీటి వినియోగదారుల సంఘం ప్రతినిధులతో భేటీ కానున్నారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. చంద్రబాబు పర్యటనను విజయవంతం చేసేందుకు పూర్తిగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది.
ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు. హరికృష్ణ, చంద్రబాబుకు టూరుకు సంబంధించి అధికారులు ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
పది గంటలకు శ్రీశైలం చేరుకోనున్నాడు చంద్రబాబు నాయుడు. ముఖ్యంగా సున్నిపెంట హెలికా హెలిప్యాడ్ కి చేరుకున్నాడు. అక్కడి నుంచి కూడా మొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత మొక్కులు చెల్లించుకునేందుకు భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయానికి వచ్చి ప్రత్యేకంగా మొక్కులు చెల్లించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఇక్కడి నుంచి కూడా రోడ్డు మార్గం గుండానే మళ్ళీ సున్నిపెంటకు వెళ్లి అక్కడి నుంచి శ్రీశైలం ప్రాజెక్టు వద్దకు చేరుకుంటారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు పెద్ద ఎత్తున ప్రాజెక్టుకు వరద నీరు చేరుకోవడంతో అధికారులు పది గేట్లు పన్నెండు అడుగుల మేర లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో గంగమ్మకు అలాగే కృష్ణవేణమ్మ, తుంగభద్ర నదులకు ప్రత్యేక జలహారతి ఇస్తున్నారు. వాటిలో కార్యక్రమంలో పాల్గొని అనంతరం ఆయన కూడా ప్రత్యేక పూజలు నిర్వహించున్నారు. అక్కడి నుంచి కూడా విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ప్రస్తుతం ఏపీ జెన్కోకు సంబంధించినటువంటి ఆధ్వర్యంలో అక్కడ పూర్తి ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మొత్తం ఏడు యూనిట్లు ఉన్నాయి. ఒక్కొక్క యూనిట్ కూడా నూట పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తోంది. విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని సందర్శించి అవి ఎలా పనిచేస్తున్నాయి, వాటి పనితీరుకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులతో కూడా మాట్లాడనున్నారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులకు అనుగుణంగా కొన్ని చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉందని కూడా ఆ ఉద్యోగులు చెప్తున్నారు. ఎందుకంటే చాలా పాతబడిపోయింది, దాన్ని రెన్యువేషన్ చేసేటటువంటి అవకాశం ఉందన్నటువంటి ప్రచారం అయితే సాగుతోంది. సో ఇదే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు అలాగే అధికారులందరూ కూడా జెన్కోకు సంబంధించి అంటే రాష్ట్రం యొక్క చీకట్లను తొలగించి వెలుగులు నింపే ఈ విద్యుత్ కేంద్రాన్ని కూడా ఆధునీకరించేటటువంటి అవకాశం ఉందన్నటువంటి వార్తలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన పర్యటన, ఈ సందర్శన కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. అక్కడి నుంచి కూడా సాగునీటి సంఘం ప్రతినిధులతో కూడా ఆయన సమావేశమవుతారు. వారితో మాట ఇష్టాగోష్ఠి కూడా నిర్వహిస్తారు. ఆ తర్వాత ప్రజా వేదిక అనేది సున్నిపెంటలో నిర్వహిస్తున్నారు. అక్కడే మొత్తం అందరితో కూడా ఆ మాట్లాడి అక్కడి నుంచి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించి ఇక్కడి నుంచి కూడా అనంతపురం పర్యటనకు వెళ్ళనున్నాడు.
Right, thank you Harikrishna. నేడు తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు సమావేశం కానున్నారు. భేటీలో కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా విధి విధానాలు, కొత్త రెవెన్యూ చట్టంతో పాటు పలు అంశాలపై చర్చించనున్నట్లు సమాచారం. ఇక తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర చిహ్నం మార్పు అంశంలో క్షేత్రస్థాయి రిపోర్ట్పై చర్చ జరిగే అవకాశం ఉంది.
నేడు తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు సమావేశం నిర్వహించనున్నారు. భేటీలో కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా విధి విధానాలు, కొత్త రెవెన్యూ చట్టంతో పాటు పలు అంశాలపై చర్చించనున్నారు. ఇక తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర చిహ్నం మార్పు అంశంలో క్షేత్రస్థాయి రిపోర్టుపై చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రేమ్,
రాజేంద్ర, మరికొద్ది సేపట్లో అయితే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఎనిమిదవ రోజు ఇప్పటికీ ఆ వాడై వేడిగా నిన్న జరిగినటువంటి చర్చా సమావేశాన్ని మనం గమనించాం. ఇటు బీఆర్ఎస్కి సంబంధించి, దాంతోపాటుగా కాంగ్రెస్ కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి, దాంతోపాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సబితా ఇంద్రారెడ్డి, ఒక మరొక వైపు సునీత లక్ష్మారెడ్డి వైపు చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి, బేషరతుగా సభా సాక్షిగా ఏ వారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా డిమాండ్ చేస్తున్నారు. క్షమాపణ చెప్పిన తర్వాతనే సభ జరుగుతుందని చెప్పేసి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చెప్పడం, మరొకవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులంతా కూడా గతంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు వ్యక్తిగతంగా వ్యక్తులుగా వ్యక్తులుగా వారిని ప్రత్యేక ప్రత్యేకంగా దూషించింది ఏం లేదని చెప్పేసి కాంగ్రెస్కి సంబంధించినటువంటి సభ్యులు చెప్పడం, గతంలో గత పదేళ్లలో బీఆర్ఎస్ చేసినటువంటి ఏ సంపత్ కుమార్ కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి జరిగినటువంటి సస్పెన్షన్ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ సభ్యులు కూడా గుర్తు చేశారు. సభ సజావుగా సాగనీయకుండా ఎవరైనా అడ్డుపడితే ఇటు మంత్రులను కానీ ట్రెజరీ వైపు ఉన్నటువంటి వారిని ఎవరైనా వ్యక్తిగతంగా దూషిస్తే గత పదేళ్లలో మీరు చేసినటువంటి ఏదైతే సస్పెన్షన్ కానీ లేకపోతే ఆ ఉన్నటువంటి వాటిని మళ్ళీ తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఆ కాంగ్రెస్కు సంబంధించినటువంటి సభ్యులంతా కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా చెప్పడం జరిగింది. ఇక మరికొద్ది సేపట్లోనే పది గంటలకు ప్రారంభం కానున్న ఇటు శాసనసభ, దాంతో పాటుగా మండలి ప్రారంభం అవుతుంది. దాంట్లో ఇప్పుడు మూడు బిల్లులకు సంబంధించి ఆ చేయనున్నారు. దాంట్లో ఒకటి తెలంగాణ ఇంధన డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి భట్టి విక్రమార్క, దాంతోపాటుగా Telangana state handicraft development corporation రెండవ వార్షిక నివేదికను తుమ్మల నాగేశ్వరరావు. ఇక మూడు బిల్లులు Telangana civil court amendment bill ఒకటి, Telangana law department change of acronyms bill ఒకటి, తెలంగాణ ద్రవ్య వినిమయ బిల్లు మూడు కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. దీంతో పాటుగా మండలిలో కూడా మండలిలో కూడా ఇంధన డెవలప్మెంట్ కార్పొరేషన్తో పాటుగా Telangana state handicraft development corporation పై ఈ రెండింటిపై కూడా మండలిలో చర్చ జరుగుతుంది. ఇక మీరన్నట్టుగా క్యాబినెట్ సమావేశం ఈ బడ్జెట్ సెషన్స్లోనే రెండు సార్లు, ఒకటి బడ్జెట్ ఆమోదానికి ఆ క్యాబినెట్ ఆమోదం తెలిపితే, మరొక వైపు మరికొద్ది సేపట్లో మధ్యాహ్నం తర్వాత జరిగేటువంటి క్యాబినెట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్ను, ఒకటి చిహ్నం మార్పు, దాంతో పాటుగా ఇంకా రైతు భరోసా రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాల ఖరారు, ముఖ్యంగా ఈ రెండింటితో పాటుగా పంచాయత్ రాజ్ ఎలక్షన్స్కు సంబంధించి రీసెంట్గా రీసెంట్గా సీఎంఏ ఒక సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక రిజర్వేషన్స్ పై కూడా ఈ సమావేశంలో చర్చించిన తర్వాత చర్చించిన తర్వాత ఒక ప్రభుత్వం ఒక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత చర్చ జరుగుతుంది. ఇంకొకటి జిహెచ్ఎంసీ పరిధిలో కొన్ని గ్రామాల విలీనానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా క్యాబినెట్లో చర్చిస్తారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. Rajendra.
Right, thank you Prem. ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.